నేను అసలు సపోర్ట్ చేయనండి. ఎందుకు సపోర్ట్ చేయనంటే, ఇప్పుడు మీరు వన్ సైడ్ ఎవరికన్నా కొద్దిగా బాగున్నట్టు, యూజువల్గా it's a psychological disease అండి. వాళ్ళు బాగున్నా కానీ వాళ్ళు బాగాలేరని ఊహించుకుంటారు.
అవును.
లేకపోతే ఒక్క లిప్ కొద్దిగా ఫిల్ చేసినంత మాత్రాన వెంటనే ఐశ్వర్యలాగా అయిపోరు.
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ, అదే ముక్కు అదే కళ్ళు ఉంటాయి, మారిపోవు కదా.
అవును. అవును.
సో మీరు ఆ ఫీలింగ్స్ చేసుకుని చాలామంది హాలీవుడ్ సెలబ్రిటీస్ అలా చేయించుకుని ఈ పెదాలు ఇలా వంకరొచ్చి అలా వంకరొచ్చి కావాలని చేయించుకుంటారు. అదేం పైత్యమో అర్థం కాదు, కానీ they look much beautiful originally actually, కానీ అది తెలీదు.
అవును. అవును.
సో ఆ టైంలో కానీ ఈ యంగ్స్టర్స్ ఒక్కోసారి చెప్తే వినే పొజిషన్లో ఉండరు. ఇప్పుడు మనం చేయమన్నాం అనుకోండి, వేరే చోటుకి వెళ్ళిపోతుంటారు. ఒక్కోసారి ఇంకా రాంగ్ పర్సన్లో చేతిలోకి వెళ్ళి ఇంకా రాంగ్ చేయించుకోవటం కన్నా ఎందుకని ఒక్కోసారి వీలైనంత వరకు కౌన్సిల్ చేసి వద్దు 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 అని చెప్పినా కానీ మనకి కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇంకా వాళ్ళు తక్కువ మంది ఉంటారు. చాలా మందిని మనం తగ్గించగలుగుతాం. ఒక 70 to 85%ని ఇది జెన్యున్గా నీకు అవసరం, ఇది నీకు జెన్యున్గా అవసరం లేదు అనేది.
ఓకే.
ఇప్పుడు లైపోసక్షన్ నేను చెప్పాను ఇందాక situation, it's a cosmetic surgery but it does wonders.
అవును. అవును. Yeah!
ఇప్పుడు 60 కేజీలే ఉంది, ఒక్క పార్ట్ ఎబ్బెట్టుగా ఉంది, వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటారు.
అవును.
వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కవర్ చేసుకోలేక ఎవరేం చూస్తున్నారని ఇబ్బందిగా కాన్షియస్గా బయటికి వెళ్ళి ఫ్రీగా వాళ్ళ పని ఏమి చేసుకోలేరు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తారు. ఇప్పుడు ఇలాంటిది ఫిల్లర్స్గా పెదం కొంచెం ఇలా వంకర వచ్చేటట్టు, ముందుకు వచ్చేటట్టు, పైకి వచ్చేటట్టు ఇలాంటివి నేనైతే అంత ఎంకరేజ్ చేయను.
సార్, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చెవులు ఒకానొకప్పుడు ఇక్కడ ఇక్కడ కుట్టించుకునేవాళ్ళు, ముక్కులు ఇక్కడ కుట్టించుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది పోయి ఇక్కడ కుట్టించేస్తున్నారు, ఇక్కడ అంతా కుట్టిస్తున్నారు, ఇక్కడ కుట్టిస్తున్నారు, నాలుక మీద కుట్టించుకుంటున్నారు, బొడ్డు మీద కుట్టించుకుంటున్నారు, ఇంకొంచెం డెప్త్కి వెళ్తే చాలా చోట్ల కుట్టించుకుంటున్నారు.
నాలుక మీద కూడా కొట్టించుకుంటున్నారు, బొడ్డు మీద కొట్టించుకుంటున్నారు.
సార్, మీరు నమ్మరు, నేను నా ఫ్రెండ్స్ దగ్గర చూశాను, ఇక్కడ కుట్టించుకుని ఇక్కడ కుట్టించుకున్న వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ వచ్చి నెలల తరబడి పుండు తగ్గక అక్కడ కంటిన్యూస్గా పెయిన్ ఉండి స్వెల్ ఉండి ఏదో ఒక ఇష్యూ వచ్చి క్లోజ్ చేసేసిన వాళ్ళే చాలామంది 50% ఉన్నారు. కొంతమందికి ఎందుకు సెట్ అవుతుంది, ఎలా సెట్ అవుతుంది, సెట్ అవుతుంది. Is it advisable? నిజంగా ఎన్నో నర్వ్స్ ఉంటాయి, ఎన్నో మజిల్స్ ఉంటాయి, ఎంతో పల్చటి బోన్స్ ఉంటాయి, వాటి మీద అలా చేసేయడం ఎంతవరకు మంచిది అంటారు మీ ఉద్దేశ ప్రకారం?
అంటే ఇదంతా కూడానండి ఈ యూత్ కానీ అదొక తెలియని యూఫోరియాలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు తెలియని పరిస్థితుల్లో, ఇప్పుడు విచ్చలవిడితనం, వాళ్ళ పేరెంట్స్ సూపర్ రిచ్ అయ్యి ఉండో, లేకపోతే వాళ్ళని కంట్రోల్లో లేకనో, లేకపోతే ఒక్కోసారి అలాంటి వాళ్ళని ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు పులిని చూసి నక్క బాత పెట్టుకున్నట్టు ఇలా ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళని చూసి సో అదొక స్టైల్ అనుకుని ట్రెండ్ సెట్టింగ్ అనుకుని అలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నారండి. రియల్ ట్రెండ్ సెట్టింగ్ అంటే మీరు ఏదైనా మంచి పని చేసి ఇంకో నలుగురికి హెల్ప్ చేస్తే మంచి పని, కానీ 4 రింగులు ఎక్కువ వేసుకుంటే కాదు.
ట్రూ.
కాబట్టి అది అస్సలు సజెస్ట్ చేయకూడదండి. ఎందుకంటే ఈ ఇయర్కి ముందు అయితే మాత్రం ఇక్కడ ఫేషియల్ నర్వ్ ఉంటుంది. ఆ ఫేషియల్ నర్వ్ ఇక్కడ నుంచి కరెక్ట్గా 5 మిల్లీమీటర్స్ చర్మం కిందే ఉంటుంది.
రైట్.
దానికి ఏమైనా ఇంజరీ జరిగితే మూత అంకరపోద్ది.
ఓ My God!
మీరు చెవుకి ఇక్కడ కుట్టించుకున్నారు okay, ఇక్కడ కుట్టించుకున్నారు ఓకే, చెవుకు ముందుకు రాబాకండి.
How dangerous.
ఎక్కడ పడితే అక్కడ నాలుక మీద అలాంటివన్నీ చేయబాకండి. ఎందుకంటే it's very disgusting ఉంటుంది.
Yeah!
మీరు ఏదో సో ట్రెండ్ సెట్టరు ఫ్యాషన్ అని అనుకుంటున్నారు కానీ that is one way if you want to tell it is disgusting.
True. బొడ్డు అనేది మనిషికి ఎంత ఇంపార్టెంటో అది అసలు అది లేనిదే మనిషి జన్మ లేదు. అలాంటి ప్లేస్‌లో వేయడం వల్ల నిజంగా ఏం ప్రాబ్లమ్ ఉండదంటారా సార్ మీ ఉద్దేశ ప్రకారం?
యూజువల్గా అవసరం లేదండి, ఇదంతా పైత్యం అండి.
ఆ!
ఇంకా దీన్ని ఇంకా there is no other word.
That's true. That's true. Even at the same time tattoos sir. Tattoos చాలామంది వేసేస్తున్నారు. చాలా కలర్స్‌లో వేస్తున్నారు.
అవును.
ఎక్కడ పడితే అక్కడ వేయించుకుంటున్నారు. అదే స్కిన్‌కి ఏం హార్మ్ ఉండదా సార్ నిజంగా?
యూజువల్గానండి వాళ్ళు ఆ క్షణికావేశం, ఇదంతా ఇమ్మెచ్యూర్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎక్కువ చేస్తుంటారండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ వేయించుకోవటం, వాటిని చేయించుకునేది కూడా యూట్యూబ్లో పోస్టులు పెట్టడం, దానికి లక్షల లక్షల వ్యూలు రావటం అదొక ఒక గొప్ప విషయంలాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యువత అంతా కరెక్ట్ డైరెక్షన్లో వెళ్లకుండా ఈ సోషల్ మీడియాలో నెగిటివ్ సైడ్కి వెళ్ళటం, వాళ్ళని చూసి వీళ్ళుగా చేసుకోవడం, ఇది అసలు మంచిది కాదండి. చాలామంది ఏదో అని గొప్పగా ఏం చేసుకుంటారు, తర్వాత ఒక స్టేబుల్ రిలేషన్ అంటే తెలీదు, ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో ఉండటం అంటే తెలీదు.
అవును.
అనవసరంగా ఎక్కువ చూపించేసి ఎక్కువ ఏం చేసుకోవటం, మళ్ళీ అది తీయించుకోవటానికి వచ్చి అక్కడ పెద్ద మచ్చ బొక్కలాగా ఉండటం, ఇవన్నీ కూడా చాలా చూస్తున్నాం అండి.
అవును.
అసలు that's not a good culture at all.
Yes sir.
ఇప్పుడు డ్రగ్స్కి వెళ్తున్నారు అన్నారు అనుకోండి, డ్రగ్స్ అనేది ఎలాగో ఒక పైత్యము, ఇది కూడా అంతే.
Correct.
This is nothing different than that. మీకు నార్మల్గా బ్యూటిఫుల్గా ఉన్న బాడీని మీరు పని కట్టుకుని పాడు చేసుకుని అది ఫ్యాషన్ అనుకుంటే ఇంకా దానికి మనం ఏం మాట్లాడతాం?
నిజం.
ఏం మాట్లాడటానికి ఏం లేదు, there is no words.
నిజం. True.